Hello my dear students, very good evening to all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. So ఈరోజు వీడియోలో మనం పారామెడికల్ కోర్సెస్ గురించి డిస్కస్ చేయబోతున్నాము. ఓకేనా? సో పారామెడికల్ కోర్సెస్ అంటే ఏంటిది, వీటిని ఎందుకు బెస్ట్ కోర్సెస్ అంటారు? చాలామందికి తెలియదు ఇవి బెస్ట్ కోర్సెస్ అని. ఓకేనా? సో తెలిసిన వాళ్ళు ఎందుకు బెస్ట్ కోర్సెస్ అంటారు? ఓకేనా? సో వీటికి ఉన్న ప్రాధాన్యత ఏంటి, సో ఏ విధంగా దీనికి అర్హత అనేది ఉంటుంది? ఓకేనా? సో ఈ రోజు అన్నీ కూడా క్లియర్గా ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాం. సో లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మన ఛానల్లో మోస్ట్లీ మెడికల్ రిలేటెడ్ కోర్సెస్ ఉన్నాయి కాబట్టి సో చాలామంది స్టూడెంట్స్ వాళ్ళే ఉన్నారు. ఓకే, మనము మెడికల్ ఫీల్డ్లో కాకుండా మన రిలేటివ్స్ కాదు, వెల్ విషర్స్ కావచ్చు, మనకు తెలిసిన ఫ్రెండ్స్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వారికి ఏమైనా అంటే లైఫ్లో త్వరగా సెటిల్ అవ్వాలంటే ఇవి బెస్ట్ కోర్సెస్గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రపంచంలో భూమి మీద మనిషి ఉన్నంతకాలం ఆటోమేటిక్గా రోగాలు ఉంటాయి. సో రోగాలను ట్రీట్ చేసేది ఎవరు? డాక్టర్స్. ఈ డాక్టర్స్కి హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు? ఈ విధంగా పారామెడికల్ సిబ్బంది అంటారు. ఓకేనా? కాబట్టి డాక్టర్ అనేవారు ఒంటరిగా ఏ పోరాటాన్ని చేయలేరు, ఏ పేషెంట్ కూడా ట్రీట్మెంట్ సరిగా ఇవ్వలేరు. కాబట్టి so doctor he needs assistant. కాబట్టి డాక్టర్స్కి సహాయకారిగా ఒకరు ఉండాలంటే అది పారామెడికల్ సిబ్బందిగా మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? మన నర్సింగ్ నుంచి అంటే నర్సింగ్ ఆఫీసర్స్ దగ్గర నుండి తర్వాత టెక్నీషియన్స్, తర్వాత ఓకే ల్యాబ్ టెక్నీషియన్స్ ఉంటారు, క్యాత్ ల్యాబ్ టెక్నీషియన్స్ ఉంటారు, ఈసీజీ టెక్నీషియన్స్ ఉంటారు, అదేవిధంగా ఫిజియోథెరపీ ఉంటారు, చాలా రకాల మెడికల్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు ఉంటారు. ఓకేనా? సో అందుకనే ఓకే అంటే కంపెనీస్ దివాలా తీశారని, ఓకే స్కూల్ రన్ అవ్వట్లేదని, సాలరీస్ ఇవ్వట్లేదని, ఓకేనా? సో చాలా రకాల రీజన్స్ ఉంటాయి మనం లైఫ్ మధ్యలో స్పాయిల్ అవ్వడానికి. ఓకేనా? మనకు అనుకున్న లక్ష్యాన్ని సాధించకపోవడం చాలా రకాల రీజన్స్ ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటి, పేషెంట్ ఉన్నంతకాలం, మనిషి ఉన్నంతకాలం రోగాలు ఉంటాయి, రోగాలు ఉన్నంతకాలం డాక్టర్స్ ఉంటారు. డాక్టర్స్కి మన ఆటోమేటిక్గా మనం హెల్పర్గా ఉండవలసింది మనం. హెల్పర్ అంటే ఏదో అని ఫీల్ అవ్వద్దు మనము, ఎవర్ గ్రీన్ కోర్సెస్. ఓకేనా? ఎందుకంటే అయ్యో నాకు కోరిక ఏంటి, నా వైట్ కోట్ వేసుకొని డాక్టర్లా కోట్ వేసుకొని హాస్పిటల్ తిరగాలని, హాస్పిటల్లో ఉండాలని ఒక కోరిక ఉండేదని అనుకుంటూ ఉంటారు. ఓకేనా? అంటే ఎంబీబీఎస్ రాకపోయినా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఓకేనా? కాబట్టి సో దానికి సంబంధించిన కోర్సెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది వాళ్ళ పిల్లలు ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళ ఫ్రెండ్స్ పిల్లలతో కంపారిజన్ చేస్తూ ఉంటారు. మా వాళ్ళ బాబు ఎంబీబీఎస్ చదివాడు, ఎంఎస్కి కోసం హైదరాబాద్ సారీ అబ్రాడ్ వెళ్ళాడు, సింగపూర్ వెళ్ళాడు, చైనా వెళ్ళాడు, చాలా రకాల చెప్పుకుంటారు ప్రెషర్ ఇష్యూగా. కాబట్టి సో మీ పిల్లల్ని వేరే వాళ్ళతో కంపారిజన్ చేయకండి. ఓకేనా? వాళ్ళని ఓకేనా బ్రెయిన్ వాష్ చేయకండి. వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటి, ఓకేనా, వాళ్ళకు ఓకే దేని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు అవన్నీ కనుక్కోండి. మీ పిల్లల్ని ఫ్రీగా, ఫ్రీ ఆఫ్ మెంటల్ టెన్షన్స్ తోటి వాళ్ళని లైఫ్ లీడ్ చేసేలా చూడండి. ఓకేనా? సో మెడికల్ ప్రొఫెషన్లో కూడా చాలా కోర్సెస్ ఉన్నాయి. ఓకేనా? ఎంబీబీఎస్ రాకపోయినా, బీడీఎస్ రాకపోయినా, ఆయుర్వేద, యోగా ఇలాంటివన్నీ రాకపోయినా పర్వాలేదు.
మెడికల్ డిపార్ట్మెంట్లో కూడా చాలా రకాల కోర్సెస్ ఉన్నాయి, మీకు తెలిసి ఉండాలి. మీ పిల్లల్ని కూడా సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, మోటివేట్ చేయండి, గైడెన్స్ ఇవ్వండి ప్రాపర్గా వాళ్ళ లైఫ్ సెటిల్ అవ్వడానికి. ఓకేనా? కాబట్టి ఈరోజు పారామెడికల్ కోర్సెస్ అంటే మనం చూద్దాం. పారామెడికల్ కోర్సెస్ అంటే వైద్యులు నర్సులకు సహాయపడే ఆరోగ్య సంరక్షణ నిపుణులు తయారు చేసే కోర్సెస్ ఏంటిదమ్మా? పారామెడికల్ కోర్సెస్. ఓకేనా? మెడికల్ సంబంధించింది అంటే hospital patient related కోర్సెస్ని ఏమంటామంటే మనం పారామెడికల్ కోర్సెస్ అంటాం. ఓకేనా? కాబట్టి ఇక్కడ వైద్యులు మరి నర్సులకు సహాయపడే ఆరోగ్య సంరక్షణ నిపుణులు. ఓకేనా? ఇప్పుడు డాక్టర్స్ ఏం చేస్తారు? Non availability of the doctors also that the nursing officer they can give the treatment to the patients. ఓకేనా? పేషెంట్స్కి ట్రీట్మెంట్ డాక్టర్స్ అందుబాటులో ఉండరు 24 గంటలు, జస్ట్ వాళ్ళు ట్రీట్మెంట్ రాసి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ నర్సింగ్ ఆఫీసర్స్ వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ పేషెంట్స్ని చూస్తూ ఉంటారు. ఓకేనా? కొన్నిసార్లు they need the samples. When the patient will admitted in the hospital, they need the samples, okay, from the patient. The doctor he may not do the this okay role. Nursing officer also they may not do this role. అంటే డాక్టర్ శాంపిల్స్ తీసుకోరు, నర్సింగ్ ఆఫీస్ శాంపిల్స్ తీసుకోరు. కాబట్టి మనకు అసిస్టెంట్గా ఉండే వాళ్ళు ఎవరు ఇక్కడ? మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్. ఓకేనా? For example the patient will admit like related to heart problem. Heart ప్రాబ్లమ్తో attend అయినప్పుడు పేషెంట్ హాస్పిటల్కి వచ్చినప్పుడు ఏం చేయాలి? డాక్టర్ సస్పెక్ట్ చేస్తారు maybe, okay, the patient needs ECG అంటారు. కాబట్టి అప్పుడు ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు ఇక్కడ? ఈసీజీ అని. ఓకేనా? కాబట్టి అంటే ఇక్కడ ఏంటమ్మా, డాక్టర్స్కి అదే నర్సింగ్ ఆఫీసర్స్కి సహాయక ఉండడానికి తయారు చేసే కోర్సెస్ అంటే పారామెడికల్ కోర్సెస్. ఓకేనా? కాబట్టి ఈ కోర్సులు పూర్తి చేసిన వారు ఆసుపత్రులు, ప్రయోగశాలలు, అత్యవసర విభాగాలు మరియు ఇతర ఆరోగ్య సంరక్షణ కేంద్రాల్లో కీలక పాత్ర పోషిస్తారు. పారామెడికల్ కోర్సులో చూద్దాం. ఇక్కడ మన సర్టిఫికేట్ కోర్సెస్ ఉంటాయి. ఓకేనా? ఎన్ని రకాల కోర్సెస్ ఉన్నాయి? పారామెడికల్ సర్టిఫికేట్ కోర్సెస్ ఉన్నాయి, డిప్లొమా కోర్సెస్ ఉన్నాయి, బ్యాచిలర్ డిగ్రీ కోర్సెస్ ఉన్నాయి. ఈ మూడు రకాల కోర్సెస్ అయితే మనం గమనించవచ్చు. ఓకేనా? సర్టిఫికేట్ కోర్సెస్ అంటే అతి తక్కువ వ్యవధి గల కోర్సులు. ఉదాహరణ X-ray, radiology assistant, medical laboratory assistant, ECG assistant, nursing care assistant, dialysis technician, operation theatre assistant. ఇవన్నీ 6 మంత్స్ కానీ 1 ఇయర్ కానీ ఇలా మాత్రమే ఉంటాయి. తక్కువ టైం తీసుకునే కోర్సెస్. ఓకేనా? ఇది సో ఈ 1 ఇయర్ అయినా కూడా చాలా డిమాండ్. కొన్ని 6 మంత్స్ ఉంటాయి, కొన్ని 1 ఇయర్ ఉంటుంది. కాబట్టి దీని కూడా మంచి డిమాండ్ ఉన్న కోర్సెస్ అమ్మ. ఓకేనా? అదేవిధంగా డిప్లొమా కోర్సెస్ చూద్దాం. సో సాధారణంగా 1 to 2 years వ్యవధి ఉంటుంది. ఉదాహరణకు diploma in medical laboratory technology, diploma in radiology and imaging technology, diploma in operation theatre technology, diploma in optometry. So ఇవన్నీ కూడా డిప్లొమా కోర్సెస్. అంటే after intermediate they have the eligibility to go for the inter field of the diploma courses. Okay, diploma కోర్సెస్లో వెళ్ళడానికి ఆసక్తి చూపే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఏంటిదంటే ఇంటర్మీడియట్. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. మోస్ట్లీ అయితే బైపీసీ. ఓకే, చూద్దాం. నెక్స్ట్ బ్యాచిలర్స్ డిగ్రీస్ ఉన్నారు ఇక్కడ. సో సర్టిఫికేట్ కోర్సెస్ అంటే 6 months to 1 year ఉంటుంది. అదేవిధంగా డిప్లొమా అంటే 1 to 2 years ఉంటుంది. అదేవిధంగా బ్యాచిలర్స్ డిగ్రీస్ అంటే 1 to 3 years అయితే ఉంటుంది. ఓకేనా? సో బీఎస్సీ, బీపీటీ, బీ ఆప్టోమెట్రీ మొదలైన సాధారణంగా 3 to 4 years వ్యవధి అయితే తీసుకుంటుంది. ఓకే, ఓకే, సో బ్యాచిలర్ డిగ్రీలు అయితే సాధారణంగా 3 టు 4 ఇయర్స్ తీసుకుంటూ, ఉదాహరణకి Bachelor of Physiotherapy, BSc in Medical Lab Technology, okay, radiology, imaging technology, operation theatre technology, okay, dialysis technology, BSc nursing, Bachelor of Occupational Therapy, anaesthesia technology, BSc cardiovascular technology, ఓకేనా? సో ఇవే. ఓకే, మనం ఏమనుకున్న certificate courses first 6 to 1 year ఉంటుంది, 6 months to 1 year. తర్వాత డిప్లొమా కోర్సెస్ 1 to 2 years ఉంటుంది. అదేవిధంగా బ్యాచిలర్స్ డిగ్రీ కోర్సెస్ అంటే 3 టు 4 ఇయర్స్ ఉంటుంది. తర్వాత ఎంఎస్సి అంటే higher studies. Okay, not only degree. Okay, ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉంది, ఓకే అనుకున్నప్పుడు you can go for the higher studies. ఓకేనా? డిగ్రీతో అంటే మనము కొంచెం అంటే తక్కువ సాలరీస్ ఉంటాయి. కానీ if you do the PG or masters, ఓకేనా, మాస్టర్స్ చేసినట్టయితే సో ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది మీ సాలరీస్ అనేది. ఓకేనా? ఉన్నత స్థాయి నైపుణ్యం కోసం ఉదాహరణకు MSc in medical lab technology, MSc in radiology, imaging, ఇవన్నీ చాలా ఉంటుంది. ఓకేనా? సో ప్రముఖ పారామెడికల్ స్పెషలైజేషన్లో వాటి అవకాశాలు చూద్దాం మనం. ఆరోగ్య సంరక్షణ పరిశ్రమ సాంకేతిక పురోగతి అంటే మన భారతదేశంలో ఇవన్నీ మనం పాపులేషన్ ఒక most populous country in the world అంటే ఏంటంటే మన భారతదేశమే. కాబట్టి సో మన భారతదేశంలో ఏమనుకున్నాం, మనుషులకు ఓకే ఏమంటాం, అంత ఎక్కువగా ఉన్నారు, పాపులేషన్ కూడా ఎక్కువగా ఉంది కాబట్టి సో రోగాలు కూడా ఆటోమేటిక్గా ఎక్కువనే ఉంటాయి. కాబట్టి సో ఇవి చేసినట్టయితే మనకు మంచి డిమాండ్ ఉంటుందని అర్థం. ఓకేనా? ఓకే, సో ఏమేమి కోర్సెస్ చూడండి, అయిపోయాయి కదమ్మా ఇవన్నీ కూడా మనము. ఓకేనా? అంటే job roles, medical lab technologist, okay, lab manager, quality control analyst, research assistant. Okay, if you'll study the like a MSc or PG or certificate or diploma courses, up to you. అంటే మీరు ఏ కోర్సెస్ అయితే చేసి ఉంటారు అంటే సర్టిఫికేట్ కోర్సెసా, డిప్లొమా కోర్సెసా, బ్యాచిలర్స్ కోర్సెసా, మాస్టర్స్ కోర్సెసా. ఓకే, సో మీ యొక్క డిసిగ్నేషన్, మీ యొక్క ఎలిజిబిలిటీని బట్టి మీ రోల్స్ అనేది ఉంటుంది. ఓకేనా? అర్థం అవకాశాలు అంటే హాస్పిటల్లో, డయాగ్నోస్టిక్ ల్యాబ్లలో పరిశోధన అంటే రీసెర్చ్ హాస్పిటల్స్లోనే కాకుండా డయాగ్నోస్టిక్ సెంటర్స్లలో ఉంటుంది, రీసెర్చ్ సెంటర్లో కూడా మంచి డిమాండ్ అయితే ఉంటుంది. ఓకేనా? కాబట్టి రేడియాలజీ మరియు ఇమేజింగ్ టెక్నాలజీ, రోగ నిర్ధారణకు సహాయపడడానికి ఎక్స్రే, సిటీ స్కాన్ మరియు ఎంఆర్ఐ వంటి ఇమేజింగ్ పరికరాలను కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఓకేనా? కాబట్టి సో ఇవన్నీ కూడా మీరు చూసుకోండి, చాలా మీకు ఎందుకు ఐడియా ఉండదు చాలా మందికి అని. ఓకేనా? Operation theatre technology, okay, so operation theatre technicians, ఒక సర్జికల్ టెక్నాలజిస్ట్, ఒక సర్జికల్ సర్జరీ చేసేటప్పుడు కూడా ఆసుపత్రి సర్జికల్ విభాగంలో పనిచేయచ్చు. ఓకేనా? బీపీటీ అంటే ఎక్స్రే అంటారు కదా, సారీ, ఫిజియోథెరపీ ఇవ్వడం. ఓకేనా? ఫ్రాక్చర్స్ అయినా ఇంకైనా ప్రాబ్లం అయినా వాళ్ళకి తిరిగి మామూలు స్టేజ్కి రావడానికి వాళ్ళకు ఎక్సర్సైజ్ చేయించే వాళ్ళు ఫిజియోథెరపిస్ట్ అంటారు. ఓకేనా? వాళ్ళకు కూడా మంచి ఫిజియోథెరపిస్ట్, రీహాబిలిటేషన్ స్పెషలిస్ట్, క్లినికల్ హాస్పిటల్, ఓకే, అదేవిధంగా స్కూళ్ళల్లో కూడా మనం పీఈటీ సార్ అంటూ ఉంటారు. ఓకేనా? రిహాబిలిటేషన్ సెంటర్స్, ఓకే, అలాంటి దాంట్లో అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆప్టోమెట్రీ అనుకోండి, కంటి సంరక్షణలో నైపుణ్యం కలిగి దృష్టి పరీక్షలు చేయడం, కంటి సమస్యలు గుర్తించడం, మరి కళ్ళజోళ్ళను సూచించడం, ఇవన్నీ కూడా ఆప్టోమెట్రీ చేసిన వాళ్ళకు ఉంటుంది. ఓకేనా? వాళ్ళకు ఆప్టోమెట్రిస్ట్, విజన్ కన్సల్టెంట్, ఓకేనా, అన్నీ అంటే I related problems ఏది ఉన్నా కూడా వీళ్ళకి మంచి డిమాండ్ అయితే ఉంటుంది. ఓకేనా? అదేవిధంగా నర్సింగ్ అంటే తెలిసిన విషయం మీకు అందరికీ కూడా. ఓకే, ఒక డయాలసిస్ టెక్నాలజీ, డయాలసిస్ యంత్రాలను నిర్వహిస్తారు, మూత్రపిండాల చికిత్స పొందిన రోగులను పర్యవేక్షిస్తారు. డయాలసిస్ టెక్నాలజీ చేసిన వాళ్ళు ఏం చేస్తారు? ఆ మిషన్స్ వాళ్ళు యూస్ చేస్తారు. ఓకేనా? అంటే ఈ కిడ్నీ పేషెంట్స్ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళని వాళ్ళే పర్యవేక్షిస్తూ ఉంటారు. డయాలసిస్ టెక్నీషియన్గా, నెఫ్రాలజిస్ట్ టెక్నీషియన్గా, ఓకే, మంచి అవకాశాలు అయితే ఉంటుంది. కిడ్నీ కేర్ సెంటర్స్ కూడా వాళ్ళు పెట్టుకోవచ్చు. అనస్థీషియా టెక్నాలజీ కోర్స్ చేసిన వాళ్ళకి అనస్థీషియా ఇవ్వడంలో, విధానాల సమయంలో, అంటే ఆపరేషన్ చేసేటప్పుడు అనస్థీషియా ఇవ్వడంలో వాళ్ళకు మంచి డిమాండ్ ఉంటుంది. అనస్థీషియా టెక్నీషియన్గా, అనస్థీషియా టెక్నాలజిస్ట్గా. ఓకే, ముఖ్యంగా అవకాశాలు ఎక్కడ ఉంటాయంటే ఆపరేషన్ థియేటర్లలో ఉంటుంది ఎక్కువగా. ఓకే, ఎమర్జెన్సీ మెడికల్ సర్వీసెస్ అయితే ఇమీడియట్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి వాళ్ళకి మంచి డిమాండ్ ఉంటుంది. ఓకే, సో కొంతమందికి అంటే ఎంబీబీఎస్, బీడిఎస్ సీట్ రావాలంటే కంపల్సరీగా నీట్లో ఎలిజిబిలిటీ ఉండాలి. ఓకే, నీట్ క్వాలిఫై అవ్వాలి. ఓకే, సెంట్రల్ లెవెల్ కావాలంటే నీట్ అప్లై చేయాలి. లేదా స్టేట్ అంటే ఏ స్టేట్ ఆ స్టేట్గా ఎంసెట్ కండక్ట్ చేస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు మన స్టేట్లో ఇంట్రెస్ట్ లేదు, వేరే స్టేట్కి వెళ్ళి చదువుకోవాలంటే, if you have the caliber, if you have the capacity, if you have the knowledge, if you have the ability, you can crack in the central level. ఓకేనా? సెంట్రల్ లెవెల్లో మీరు క్రాక్ చేసినట్టయితే, సో మీరు చాలా రకాలుగా ఉన్నాయి. All India Institute of Medical Science, AIIMS ఢిల్లీలో ఉంది, క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ ఉంది, Post Graduate Institute of Medical Education, okay, JIPMER Chandigarh, okay, Delhi, okay, arm forces పూణేలో, కస్తూర్బా medical college Manipal, Maulana Azad medical college okay. So ఇందులో కూడా చాలా ఉన్నాయి. ఓకేనమ్మా. ఓకే, మన శాలరీస్ చూసినట్టయితే, సో మీ యొక్క ఎక్స్పీరియన్స్ని బట్టి, మీ యొక్క టాలెంట్ని బట్టి అదే గవర్నమెంట్ నుంచి ప్రైవేట్కి శాలరీస్ అనేవి మారుతూ ఉంటుంది. Okay, depends upon your skills and knowledge. స్టార్టింగ్లోనైతే సాధారణ సంవత్సరానికి 2 లక్షల నుంచి 5 లక్షల వరకు అయితే ఉంటుంది. అంటే శాలరీస్ అనేవి మళ్ళీ మీ యొక్క ఎక్స్పీరియన్స్ని బట్టి, మీ యొక్క స్కిల్స్ని బట్టి అది ఇయర్ ఇయర్కి పెరుగుతూ ఉంటుంది. ఓకేనా? ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటుంది. ఓకే, ఈ పారామెడికల్ కోర్సెస్ చేయాలంటే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఏంటిదంటే, పారామెడికల్ కోర్సెస్ చేసే వాళ్ళకి సైన్స్ బ్యాక్గ్రౌండ్తో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ 10+2 లేదా సమానమైనది పూర్తి చేసిన అభ్యర్థులు మాత్రమే దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. కొన్ని కోర్సులకు నీట్ స్కోర్ అవసరం లేదు.
ఆరోగ్య సంరక్షణ రంగంలోకి ప్రవేశించడానికి ప్రత్యామ్నాయ మార్గాలను అందిస్తాయి. ఓకేనా? ఇక్కడ ఏంటిదంటే, సో మీకు ఎవరైతే పారామెడికల్ కోర్సెస్ చేయాలనుకున్న వాళ్ళకి ఎంబీబీఎస్, బీడీఎస్, అదేవిధంగా ఆయుష్ డిపార్ట్మెంట్, ఆయుర్వేద, యోగా, యునాని, సిద్ధ ఇలాంటి కోర్సెస్ రాక బాధపడుతూ ఉన్న వాళ్ళకి, ఓకే, నర్సింగ్, ఫిజియోథెరపీ, ఎంఎల్టీ ఇలాంటివి కాకుండా సో పారామెడికల్ కోర్సెస్ కూడా చాలా డిమాండ్ ఉన్న కోర్సెస్. ఈ ఇయర్ నుండి 2025 నుండి ప్రతి ఒక్క మెడికల్ కాలేజ్లో మన కాలేజ్ యూనివర్సిటీ, మన గవర్నమెంట్ ప్రతి ఒక్క మెడికల్ కాలేజ్కి అలైడ్, ఓకేనా, 2-2 కోర్సెస్ ప్రతి ఒక్క మెడికల్ కాలేజ్కి అలాట్ చేసింది. కాబట్టి మీరు తెలంగాణ అయ్యి ఉంటే మీ డిస్టిక్లో మెడికల్ కాలేజ్కి వెళ్ళి ఒకసారి కనుక్కోండి మీ అక్కడ ఏమేమి కోర్సెస్ ఉన్నాయి. ఓకేనా? ఒకవేళ మీరు ఈ ఇయర్ ఇంటర్ అయిపోతుంది అనుకోండి, సో నెక్స్ట్ ఎంబీబీఎస్ చదివే స్తోమత లేదు, అది చాలా ఇయర్స్ పడుతుంది సెటిల్ అవ్వడానికి అని అనుకున్న వాళ్ళకి ఈ పారామెడికల్ కోర్సెస్ అయితే చాలా best courses for the males. ఓకేనా? మగవారికి చాలా డిమాండ్ కోర్సు, బెస్ట్ కోర్సెస్ మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? ఎందుకంటే లేడీస్ కూడా బెస్ట్ కోర్సెస్, కానీ మ్యారేజ్ అయిన తర్వాత ఫ్యామిలీ, పిల్లలు, వీటితో మనకు ఫ్యామిలీ కొన్నిసార్లు సపోర్ట్గా ఉండే, సపోర్ట్ ఉన్నా కూడా మనం టైర్డ్ అయిపోతాము. ఫ్యామిలీని చూసుకుంటూ వెళ్ళాలంటే మెడికల్ ఫీల్డ్ కొంచెం కష్టమే. కానీ జెంట్స్ అయితే వాళ్ళకు షిఫ్ట్ వైజ్గా, ఓకే, ప్రతి అంటే if they have the knowledge, if they have the capacity, okay, and everything, patience, వీళ్ళకి అన్నీ ఉన్నట్టయితే వాళ్ళు అంటే ఈ షిఫ్ట్ వైజ్గా కూడా వేరే వేరే హాస్పిటల్లో కూడా ఇప్పుడు ఆపరేషన్ థియేటర్ అనుకోండి, if you have the communication with the surgeon, with other doctor, మీరు డాక్టర్తో మంచి కమ్యూనికేషన్ ఉన్నట్టయితే ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ప్రతి ఒక్కొక్క సర్జరీకి మనం అటెండ్ అయినా కూడా మంచి శాలరీస్ మనం డిమాండ్ చేయొచ్చు. ఓకేనా? సో అందుకనే ఇది ఎవర్ గ్రీన్ కోర్సెస్. ఓకే, మన భారతదేశంలో, ఓకే, మన పాపులేషన్ కొదవలేదు. సో ఈ పారామెడికల్ కోర్సెస్ కూడా కొదవ ఉండదు ఇలాంటి శాలరీస్ విషయంలో. కానీ మనకు ఒకటి ఏంటిదంటే మనకి ఇంట్రెస్ట్ ఉండాలి ఫస్ట్ ఈ కోర్సెస్ చేసుకోవాలంటే. ఎవరో ఫోర్స్ తోటి మనం జాయిన్ అవ్వద్దు. ఎందుకంటే we are dealing with the human beings, మానవులతోనే మనం అన్నీ చేస్తూ ఉంటాం. ఓకేనా? వాళ్ళతోనే మనం కమ్యూనికేషన్ అయినా, సో వాళ్ళు ఉంటేనే మన జాబ్ ఉంటుంది. ఓకేనా? వాళ్ళకు ట్రీట్మెంట్ ఇస్తేనే మనకు, వాళ్ళు లేకపోతే మనకు జాబ్ లేదు. ఓకే, ఏది లేదు. కాబట్టి సో వాళ్ళను కూడా మనం మంచిగా ట్రీట్ చేయాలి. ఫస్ట్ మనకు పేషెన్సీ ఇంట్రెస్ట్ ఉండాలి, పేషెన్సీ ఉండాలి, ఓకే, కమ్యూనికేషన్ ఉండాలి. సో ఇవన్నీ ఉంటేనే ఈ యొక్క పారామెడికల్ కోర్సెస్లో మనము ఓకే కోర్సెస్ని మనం చేయగలము, లేకపోతే లేదు. ఎందుకంటే it's not like general courses, general courses లాగా ఉండదు. ఇందులో మనకు మంచి కమ్యూనికేషన్ ఉండాలి, సింపతి, ఎంపతి అర్థం చేసుకోవాలి, దయ ఉండాలి, ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. అన్నీ ఉంటేనే మనం ఈ కోర్సెస్ని రన్ చేయగలం. ఓకేనా? ఎవరో ప్రోద్బలంతో, ఎవరో ఇంట్రెస్ట్ తోటి మనం జాయిన్ అయితే కష్టపడేది నువ్వే ఫ్యూచర్లో. కాబట్టి మానవ సేవే మాధవ సేవ అనుకున్నాం కాబట్టి సో మనము మంచిగా మనం మంచి పని చేస్తే ఆ మంచి అనేది మన కుటుంబాలకు, మన ఫ్యామిలీ కూడా వస్తుంది. ఓకేనా? కాబట్టి సో ఫోర్స్గా జాయిన్ అవ్వకండి, ఇంట్రెస్ట్గా జాయిన్ అవ్వండి, మీ సర్వీస్ అనేది అందించండి. Okay sir, thank you all for watching my channel.